Welcome to Tarot Divine Messages one. Dear viewers, ప్రస్తుతం ఉన్న పరిస్థితికి మీరు ఏది రిలీజ్ చేసేయాలి, దేన్ని రిలీజ్ చేసేయాలి ప్లీజ్ చెప్పండి ఏంజిల్ కలెక్టివ్, ఏది రిలీజ్ చేసేయాలి? అండ్ ఎస్, ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో వాళ్ళు డబ్బులు తీసుకొని చేస్తున్నారు అండ్ వాళ్ళు డబ్బుల కోసమే చేస్తున్నారు. సో వాళ్ళని మీ మైండ్లో తీసి పక్కన పెట్టేయచ్చు, ఓకేనా? వాళ్ళు మనీ కోసమే బతుకుతున్నారు, మనీ కోసమే అన్నీ చేస్తున్నారు, కానీ చివరికి ఆ మనీయే వారికి దక్కదు అనేది క్లియర్గా గుర్తుపెట్టేసుకోండి. అండ్ మీరు వాళ్ళ విషయాలు ఏమీ చేయక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు ఏమైతే చేస్తున్నారో అది ఎప్పటికీ వాళ్ళ చేతికి రాదు, రావట్లేదు. This is the confirmation. వాళ్ళు గాలిలో చూస్తున్నారు ఏదో వస్తుంది ఏదో జరుగుద్దని, అదేది జరగదండి. ఇద్దరు పర్సన్స్ డబ్బులు వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పి గాలిలో చూస్తున్నారు, దేన్నో చూస్తూ భ్రమలో బతుకుతున్నారు, అదేది నిజం కాదు, ఓకేనా? హోమ్లో ఇద్దరు పర్సన్స్ అండి, ఒంటి కాలు మీద వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది అసలు క్రియేట్ చేయలేరు. అండ్ మీరు చేస్తున్న పని విషయంలో తలకిందులు చేయలా చేయి చేసేలాగా నిలబ నిలబడకుండా చేసేలాగా బాధ పెట్టడానికి అసలు అవకాశమే లేదండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ వీళ్ళని మీరు అంతగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా? మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. అండ్ వాళ్ళు వెళ్తున్న పాత్ కరెక్ట్ కాదు, దాంట్లో వాళ్ళకి మనీ రావు. వాళ్ళు ఎంత ఎదురు చూసినా వాళ్ళ సమయం వృధా. వాళ్ళు స్వతహాగా ఏదైనా చేసుకుంటే నిలబడతారు తప్ప ఎప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయలేరు. వాళ్ళు అనుకున్న డబ్బులు ఎప్పటికీ సంపాదించలేరు. This is the confirmation. Four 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.